Hello family soldiers, ఈరోజు మనం కొత్తగా కమ్మగా ఉండే జామకాయ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒకవేళ మీరు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా రెండు పచ్చి జామకాయలను అయితే తీసుకుంటున్నాను. ఇందుకోసం మనం పచ్చి జామకాయలు మాత్రమే తీసుకోవాలి. దూరమైనా లేదా మాగినవైనా తీయగా వస్తాయి. చూస్తున్నారు కదా, నేను ఎంత పచ్చి తీసుకున్నానంటే కట్ చేసేటప్పుడు వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఇలాంటి జామకాయని, పచ్చి జామకాయని అయితే తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి అట్లాగే అందులోకి వేయడానికి నేనైతే పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇవి కారానికి తగ్గట్టు మీకు కావాల్సిన రేషియోలో అడ్జస్ట్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసి అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న జామకాయలు అలాగే పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకునేసి వేయించుకోవాలి. పచ్చిదనం వెళ్ళి దూరగా లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీన్ని ఆల్మోస్ట్లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. నార్మల్గా ఈ జామకాయల్ని మనం హెల్తీగా పండినప్పుడు లేదంటే ఉప్పు కారం వేసుకొని తింటాం, మసాలా పెట్టుకొని తింటాము. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా కొంతసేపు అయిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు వేస్తున్నాను. నేను ఒక విత్తుకే టూ సైడ్స్ ఎంత ఉంటుందో అంత అయితే వేసాను. అది కూడా ఇందులోకి వేసి వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మన జామకాయ కలర్ వచ్చేసింది. సో దాన్ని ఇంకొంతసేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా చింతపండు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని తెల్లగడ్డలు. సో ఈ తెల్లగడ్డలు ఇలాగే ఇందులోకి వేసేస్తున్నాము. వీటిని ఇంకొంచెం ఆ పచ్చివాసన వెళ్ళేంత వరకు వేయించుకోవాలి. అంతే, కొంచెం వేయించుకున్న తర్వాత వీటిని మనం మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుంటాము. సో చూస్తున్నారు కదా, ఇది మన మిక్స్. వీటిని మిక్సీలోకి వేసేద్దాం. ఇందులో ఉన్న జామ విత్తనాలు అనేటివి కొంచెం తొందరగా గ్రైండ్ కావు. ఇందులో వేసుకునేటప్పుడు కొంచెం నున్నగా ఆడించుకోవాలి. అందులో కావాల్సినంత టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకున్నాము. అది ఆడించి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి మనం పోపు వేసేద్దాం. అందులోకి కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, పచ్చి కరివేపాకు ఇది వేసేస్తున్నాను, అంతే, వేరే ఏమీ వేయట్లేదు. సో ఇవన్నీ వేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి మనం ఆడించుకున్న చట్నీలోకి కలిపేసుకోవడమే. ఇది పల్లీ చట్నీకి రీప్లేస్ అనమాట. అంతేకాదండి, ఇది రైస్‌లోకి కానీ, ముద్దలోకి కానీ, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, రొట్టెలోకి, ఏమిట్లోకైనా కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఒక్కసారి నా మాట విని ఒక్కసారి ఇది మీరు ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.